ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కాళ్ళు కడగడానికి నియమాలు ఏమిటి? మన కాళ్ళు మనం ఎప్పుడు కడుక్కోవాలి? ప్రశ్న. మానవాళికి అన్నీ అనుమానాలే, ఏది చేసినా అనుమానమే. ఉదయం లేస్తే అనుమానం. కాళ్ళు కడుక్కోవటానికి ఏమిటి, ఎప్పుడు కడుక్కోవాలి అంటే, మామూలుగా ఈ పాదాలతోనే మనము ఎన్నో చోట్లకు తిరుగుతూ ఉంటాము, ముఖ్యమైనటువంటి ప్రదేశాలకు వెళుతూ ఉంటాము. పోకూడని ప్రదేశాలకు కూడా వెళ్ళవలసి వచ్చినప్పుడు మనల్ని, మన మనస్సును, మన దేహాన్ని, ఈ శరీరాన్ని అంతా కూడా ఈ పాదాల మీదనే వేసి మనము ఒక పుణ్యకార్యము చెయ్యాలన్నా, లేదు ఒక ఇబ్బందికరమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళాలి అన్నా, ఇంకొక చోటికి వెళ్ళకూడని చోటికి సందర్భాన్ని బట్టి మనము వెళ్ళాల్సి వచ్చినప్పుడు వెళ్ళాలన్నా ఈ పాదాలతోనే మానవ జీవితమంతా కూడా ఉదయం లేచినప్పటి నుంచి నడక అనేటువంటి ఒక్క అంశము మీద ఆధారపడి ఉంటుంది. అటువంటి ఈ పాదాలు కడుక్కోవటానికి నియమాలు అంటే ఏమిటి? నియమం అంటే ఏమిటి అంటే, చాలా మనము శుద్ధిగా ఉండాలి. అంతర్శుద్ధి, బాహ్యశుద్ధి అనేటువంటివి రెండు. శరీరమంతా కూడా మనము సబ్బుతో తిక్కుంటాం, పాదాలను కూడా సబ్బుతో తిక్కుకొని స్నానం చేయటం అనేది జరుగుతుంది. అయిన వెంటనే ఈ శరీరానికంతా కూడా గుడ్డలేసుకుంటాం. సరే, షూస్ వేసుకుని వెళ్ళేటువంటి వాళ్ళు షూసు, సాక్సులు అన్నీ వేసుకొని వెళుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. ఉద్యోగాలకు వెళ్ళేటువంటి వాళ్ళు వెళతారు, వస్తారు. రాగానే కాళ్ళు చేతులు కడుక్కోవటం అనేటువంటిది ఇంటికి రాగానే భోజనము చేసేటువంటి సమయానికి ముందు పాదాలు చేతులు శుభ్రముగా కడుక్కోవటం అనేటువంటిది ఆరోగ్యవంతుడి యొక్క లక్షణం. మనము ఆరోగ్యానికి గాను సంబంధించినటువంటి ఈనాడు అనేక అనేక రకాల మాధ్యమాల ద్వారా అన్నీ తెలుస్తున్నాయి. కానీ పూర్వము చాలా ఏళ్ల క్రితము ప్రతి వాళ్ళు కూడా బయటనే కాళ్ళు చేతులు శుభ్రముగా కడుక్కొని ఇంటి లోపలికి వచ్చేటువంటి వాళ్ళు. ఏది మన ఇల్లే అయినా, ఇంట్లో మన కుటుంబమే ఉండినా, ఇవాల్టి రోజుల్లో అపార్ట్మెంట్ సంస్కృతి, విల్లాసు అన్నీ వచ్చిన దాని వలన లోపలికి వెళ్ళిన తర్వాత కాళ్ళు కడుక్కునేటువంటి ఇది వచ్చింది. ఇక్కడ మనం గమనించాల్సింది అందుకని ఒక పూజకు కూర్చుంటున్నప్పుడు కానీ, లేదా మన ఇంటికి పెద్దవాళ్ళు మహనీయులు వచ్చినప్పుడు కానీ, అంటే సాక్షాత్ శ్రీ మహావిష్ణు స్వరూపము అని, బ్రహ్మస్వరూపము అని, పరమేశ్వరుడి స్వరూపము అని పాదాలు కడిగి శుభ్రముగా ఒక బట్టతో ఒత్తి వాటి యొక్క పాదాలకు కాస్త పసుపు అన్నీ కూడా పట్టించి పాదపూజలు అనేటువంటివి చేసుకుంటాం మనం. కానీ మనకు మన పాదాలు కూడా మనము కూడా శుద్ధి ఉండాలి. భోజనము చేసినప్పుడు, ఆలయానికి వెళ్ళినప్పుడు, పూజామందిరములోకి అడుగుపెట్టినప్పుడు, మన ఇంట్లోకి మనం అడుగు పెడుతున్నప్పుడు, ఇలాంటి ముఖ్యమైనటువంటి సమయాలలో పాదాలు కడుక్కొని తీరాలి తప్పకుండా. ఎక్కడెక్కడో తిరిగి వస్తాము కాబట్టి బయట ఆ తిరిగి వచ్చినటువంటిది ఎంత చెప్పులు వేసుకున్నా, పాదాలకు బూట్లు వేసుకున్నా, ఏమి వేసుకున్నా సరే పాదాలు ఎప్పటికప్పుడు శుద్ధి చేసుకుంటేనే చేతులు పాదాలు కడుక్కునేటువంటి వాళ్ళు ఇంకొక తప్పు చేస్తుంటారు. ఒక కాలు మీద ఇంకొక కాలితో రుద్ది కడుగుతూ ఉంటారు. అలా కడుక్కోరాదు. ఈ పాదము ఈ పాదం మీద, ఈ పాదం ఈ పాదం మీద వేసి అట్లా కడుక్కోవటము అది చాలా ఇబ్బందికరమైనటువంటి దానికి దారులు తీస్తాయి. ఎందుకంటే ఏది పవిత్రతో చెప్పాలి, ఏది పవిత్రత కాదో ఆ మాటలు మాట్లాడడం కూడా మాలాంటి వాళ్ళము ఇష్టపడం. అందుకని ఎప్పుడూ కూడా శుద్ధిగా చేతులతోనే కడుక్కొని శుద్ధి చేసుకొని ఒక బట్టతో శుభ్రముగా తుడుచుకొని, ఒకవేళ రాత్రిపూట పడుకునేటువంటి సమయంలో కొంతమంది మధ్యలో లేచి ఏదో బాత్రూము వెళ్ళి పాదాలు కడుక్కొని వచ్చి పడుకునేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు కూడా చెబుతున్నాను, అలాగే పడుకోవడము చాలా తప్పు. కాళ్ళు కడుక్కొని శుద్ధిగా బాగా పొడిబట్టతో తుడుచుకొని పడుకోవాలి. అలా పడుకోకూడదు. అలా పడుకుంటే మనకు ఇబ్బందులు వస్తాయి, అనారోగ్యమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అందుకని ఏదైనా ఒక మంచి పుణ్యకార్యం చేస్తున్నప్పుడు బయటికి పోయి ఇంటికి వచ్చినటువంటి ప్రతిసారి కూడాను, తర్వాత ఆలయాలకు వెళ్ళినప్పుడు ఇలాంటి సమయాలలో పాదాలు ఎప్పుడూ కూడా శుభ్రం చేసుకోవాల్సినటువంటిదే ఉంది అని తెలియజేస్తూ జయోస్తు.